హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ గురించి మీరు ఏం ఫీల్ అవుతున్నారు, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. సో మీకైతే నో బిగినింగ్ చేయాలని ఉందండి మీ పర్సన్తో. సో ఆలోచన అయితే ఉంది, రీయూనియన్ అవ్వాలని ఉంది. సో మీ పర్సన్ మీద మీకు ఏమైతే ఫీలింగ్స్ ఉన్నాయో ట్రూ ఫీలింగ్స్, సో చాలా హానెస్ట్గా ఉన్నాయి, చాలా ట్రూగా ఉన్నాయి మీ ఫీలింగ్స్. చాలా మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో మీరు మీ పర్సన్ని సోల్మేట్లా ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్ బాగానే ఉంటారండి మీతో. సో పాస్ట్లో ఈ సపరేషన్కి ముందు మీరు బాగానే ఉన్నారు, చాలా కేరింగ్ కానీ లవ్ కానీ అంతా బాగానే ఉంది మీ మధ్య. సో మీకైతే నో బిగినింగ్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలని ఉంది. సో స్టిల్ ఏంటంటే మీరు చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, ఒక హోప్తో అయితే ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి ఎప్పటికైనా వస్తారని ఒక హోప్తో అయితే ఉన్నారు. ఇప్పుడైతే చాలా ఎలోన్గా కనిపిస్తూ ఉన్నారు, మీరు ఎలోన్గా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు. ఇక్కడ కోర్టు కేసులు కనిపిస్తున్నాయి, డైవర్సీ వాళ్ళు ఉన్నారు, డైవర్స్ కేసులు నడుస్తున్నాయి, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారండి. ఆల్రెడీ డైవర్స్ అయ్యి మళ్ళీ అదర్ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ జాబ్ పర్సన్ వాళ్ళు కనిపిస్తున్నారు. మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరే చాలాసార్లు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా కేరింగ్ లవ్ ఇచ్చారు మీ పర్సన్కి. మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి ఇక్కడ ఎక్కువగా, మేబీ ఎక్కువ మంది ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏంటంటే కొన్ని ఆశల వల్ల, కొన్ని అంటే కొన్ని అట్రాక్షన్స్ వల్ల కానీ, లేకపోతే ఏదైనా ఆశలు ఎవరైనా ఆశ పెట్టి ఆశ చూపించడం వల్ల కానీ మీ పర్సన్ అయితే అటువైపు అయితే వెళ్ళారు. మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఎక్కువగా. బట్ మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నా, మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా స్టిల్ మీరైతే ఒకరిని ఒకరు చూస్ చేసుకున్నారు, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నా కూడా.
సో ఇప్పుడైతే సైలెంట్గా ఉన్నారండి. మీ లవ్ అయితే జెన్యున్గానే ఉంది, మీదైతే ట్రూ లవ్వే. మీ పర్సన్ గురించి కానీ, మీ వాళ్ళ ఫ్యామిలీ కానీ, మీ ఫ్యామిలీ కానీ, మీ పర్సన్ గురించి ఇంకెవరైనా సరే వద్దు అని చెప్పినా కూడా మీరు ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకోలేరనమాట. ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరు ఈ రిలేషన్లోనే ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు కూడా. ఈ రిలేషన్ని మీకైతే కంటిన్యూ చేయాలనే ఉంది కానీ ఎక్కడ వదిలేయాలని అయితే లేదు. డివైన్ బ్లెస్సింగ్స్ మీ మీద ఉన్నాయి. బట్ ఎన్నోసార్లు మీరు ఈగో, మీ పర్సన్ మీద ఈగో చూపించలేదు, ఈ యాటిట్యూడ్ చూపించలేదు. మీకు ఈగో చూపించాలి, యాటిట్యూడ్ చూపించాలి వాళ్ళలాగా అనిపిస్తుంది, కానీ మీరు ఎప్పుడు చూపించలేదండి. ఎందుకంటే చూపిస్తే వాళ్ళు ఎక్కడ దూరం అవుతారో, వాళ్ళు ఎక్కడ హర్ట్ అవుతారో అని మీరేంటంటే ఈగో కానీ యాటిట్యూడ్ కానీ మీరైతే మీ పర్సన్ మీద అయితే చూపించరు. చాలా ఇన్నోసెంట్ మీరు. ఇక్కడ మీరు ఇప్పుడైతే సైలెంట్గా ఉన్నారండి, దేనికో కానీ సైలెంట్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీ వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు మీతో సరిగా మాట్లాడకుండా ఉండి ఉండొచ్చు. సో దానివల్ల అయితే కొన్ని రీజన్స్ వల్ల అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, సపరేషన్ కానీ, మిమ్మల్ని బ్లాక్ చేసినట్లయితే కానీ, లేకపోతే బ్రేకప్ అయినా కానీ, మీతో సరిగా మాట్లాడకపోయినా సరే ఈ రీజన్స్ వల్ల మీరైతే ప్రజెంట్ అయితే సైలెంట్గా ఉన్నారండి. ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. బట్ స్టిల్ అయితే మీ పర్సన్తో నో బిగినింగ్ చేయాలని ఉంది కానీ బట్ సైలెంట్గా అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి మధ్య మనీ మ్యాటర్ అయితే ఉంది. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కానీ, ఈచ్ అదర్ వాళ్ళకి మీరు కానీ, మీరు వాళ్ళకి కానీ హెల్ప్ అయితే చేసి ఉన్నారు. ఇక్కడ హెల్పింగ్ నేచర్ కూడా ఉంది మీకు. సో ఈ రిలేషన్లో ఏంటంటే మీరు డైలమాలో ఉన్నారు, ముందుకు వెళ్ళాలా లేదా, కంటిన్యూ అవుతుందా లేదా ఈ రిలేషన్ అని. కొంతమందికి ఫ్యామిలీ కూడా మిడిల్లో కనిపిస్తూ ఉంది. మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అయితే ఉంది. సో ఆలోచిస్తూ ఉన్నారు ఎటువైపు వెళ్ళాలి అనేది, డైలమాలో ఉన్నారండి. ఈ రిలేషన్లో కొంత హ్యాపీ ఉంది, కొంత సాడ్ ఉంది. కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ బాగుండరు. కొన్ని మంత్స్ మీ పర్సన్ మీతో బాగుంటే కొన్ని మంత్స్ మీతో మీ పర్సన్ బాగుండరు అనమాట. సడన్గా సైలెంట్ అయిపోవడం అట్లయితే ఉంటారు. సో ఈ పర్సన్ మైండ్ సెట్ మీకు అర్థం కాదనమాట. ఎలా కానీ మీకు వాళ్ళ మీద ఉన్న ఇష్టంతో ఏదో రకంగా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్ని. బట్ కొంత సాడ్ ఉంది, కొంత హ్యాపీ ఉంది, డైలమాలో కూడా ఉన్నారు. మీరైతే చాలా అట్రాక్ట్ అండి. మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయ్యారు చాలా. మీరు చాలామందిని అట్రాక్ట్ చేస్తారు, చాలా అట్రాక్ట్ పర్సన్. అండ్ మీరు జాబ్ చేస్తున్నట్లయితే జాబ్లో కూడా మంచి ఇంటెలిజెంట్ అంటే యాక్టివ్ పర్సన్. మీరు కొంతమంది ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, కొలీగ్స్ అయ్యి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు కానీ కొలీగ్స్ అయ్యి కానీ ఉండొచ్చు. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేక్ అయ్యి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయ్యి కూడా మ్యారేజ్ కూడా సెట్ అయిన వాళ్ళు కూడా ఇలా కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది ఫ్రెండ్షిప్పే మీకు లవ్గా మారింది, కొలీగ్స్ అలా కూడా కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది మీరు మీ పర్సన్ ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యారు.
సో కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారండి, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ మీకు ఎప్పుడు కమిట్మెంట్ ఇస్తారా, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటారా అనేది వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి ఉండొచ్చు. సో కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగినాయండి, హీట్ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. అవి కూడా చాలా, అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ ఉండొచ్చు, ఎవరైనా సరే మీకైతే కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి, కొన్ని గొడవలు అనేవి జరిగాయి. సపరేషన్కి ముందు గొడవ అయితే ఆడుకున్నారు మీరు మీ పర్సన్, ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగినాయి. స్టిల్ మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా వెయిట్ చేస్తున్నారండి. కొంతమంది మ్యారేజ్ ప్రపోజల్, మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ పెడతారేమో, యాక్సెప్ట్ చేస్తారేమో, మీ కమిట్మెంట్ ఇస్తారేమో అని ఎదురైతే చూస్తున్నారండి. చాలా వెయిట్ చేస్తారు మీరు మ్యారేజ్ కోసం. కొంతమంది అయితే మ్యారేజ్ కోసం, కొంతమంది అయితే కమిట్మెంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసం మీరు. ఇక్కడ చాలా వెయిటింగ్ అయితే కనిపిస్తుంది. బ్లాక్ లిస్ట్ వేస్తే అన్బ్లాక్ చేయడం కోసం కానీ ఇలాంటి వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. ఒకవేళ మీ పర్సన్ బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేయాలని, మీ పర్సన్ కాల్ చేయాలని, రిటర్న్ మీకు మళ్ళీ కాల్ చేయాలని, మెసేజ్ చేయాలని, మీ పర్సన్ నుంచి మీరు మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు, బ్లాక్ చేస్తే అన్బ్లాక్ కోసం వెయిట్ చేస్తున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ మీరు పెట్టుంటే వాళ్ళ నుంచి కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారా అని. సో వెయిటింగ్ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో కొంతమంది బాగా అంటే షార్ట్ టెంపర్ ఉంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో ఆ షార్ట్ టెంపర్ వల్లే కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి మీకు జరిగినాయి అనమాట. సపరేషన్ అనేది వచ్చింది. అంటే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ షార్ట్ టెంపర్ వల్ల ఏంటంటే ఏం మాట్లాడుతున్నా మనకు తెలియదు అనమాట. సడన్గా అలాంటి కొంచెం మాటలు అనేసరికి మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా హర్ట్ అయితే అయ్యారు. సో ఇక్కడ కొంతమందికి న్యూలీ రిలేషన్ కనిపిస్తుంది. అంటే 1.5 ఇయర్ కానీ 1 ఇయర్ కానీ, సో రీసెంట్గా మొదలైన రిలేషన్లా ఉంది కొంతమందిది అయితే. సో మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. సో మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. సో మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, మ్యారేజ్ కావాలనుకుంటున్నారు, ఏదో ఒక రకంగా ఫ్యామిలీనో ఒప్పించాలని అనుకుంటున్నారు. మీతో మీ పర్సన్తో మీకు స్టేబుల్గా ఉండాలని ఉంది. మీ పర్సన్ మీద మీకుండే ఫీలింగ్ ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందండి, చేంజ్ అవ్వదు. లైఫ్ లాంగ్ మీ పర్సన్తోనే మీకు ఉండాలని ఉంది. సో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. అంటే ఎందుకంటే సడన్గా ఈ రిలేషన్లో సపరేషన్ అనేది వచ్చింది. సో దానివల్ల మీరు తీసుకోలేకపోతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ లేకుండా మీకు చాలా కష్టంగా ఉంది. మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది, చాలా భారంగా ఉందండి హృదయం మీకు చాలా భారంగా ఉంది. చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్ మోడ్లో ఉన్నారు, చాలా ఒత్తిడికి గురవుతున్నారు. సో ఈ ఒత్తిడి నుంచి అయితే బయటికి రండి. చాలా ఒత్తిడి కనిపిస్తుంది మీలో. మీ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలని అయితే ఉంది. సో వర్క్లో కొంతమంది ఫోకస్ పెట్టారండి, మనీ మీద మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టారు. మీరు వర్క్ కూడా చాలా బాగా చేస్తారు, మనీ కూడా బాగా ఎర్న్ చేస్తారండి మీరు.
సో మీ పర్సన్ కొంతమంది టాక్సిక్ పర్సన్ కనిపిస్తూ ఉన్నారు. సో ఫస్ట్ అయితే ఈ పర్సన్ బాగున్నారండి, చాలా మంచివారు, అంటే మీతో బాగున్నారు, కేరింగ్, ప్రేమ, ఎక్కువసేపు మాట్లాడటం కానీ టైం ఇవ్వడం కానీ అంతా బాగానే ఉంది. ఇప్పుడు సడన్గా ఏంటంటే వాళ్ళ బిహేవియర్లో చేంజ్ వచ్చింది. కొంతమందికి స్టార్టింగ్ నుంచే ఈ పర్సన్ టాక్సిక్, కొంతమందికి ఏంటంటే మొదట్లో బాగున్నారు, ఇప్పుడు మాత్రం ఇలా అంటే టాక్సిక్ బిహేవియర్ అనమాట. వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని మీతో ఆర్గ్యుమెంట్స్ చేయడము, మీతో గొడవ పడడము, ఏం చేస్తూ అంటే కొంతమందికి ఈ పర్సన్ టాక్సిక్ పర్సన్ అనమాట. అంటే ఏం చేస్తున్నా చెప్పాలి అనే టైప్ ఆఫ్ మెంటాలిటీ వీళ్ళది. సో మీతో అయితే ఆర్గ్యుమెంట్స్కి దిగారు, మీకైతే అగెనెస్ట్గా మాట్లాడారనమాట వీళ్ళు. వీళ్ళ బిహేవియర్లో అయితే చాలా చేంజ్ వచ్చిందండి. ఫస్ట్లో వీళ్ళు చాలా బాగున్నారు మీతో, బట్ ఏంటంటే వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల మీ నుంచి ఎస్కేప్ అయ్యారు. మీ నుంచి మీరే వాళ్ళ నుంచి వెళ్ళిపోయేలా చేశారు, లేదా మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసేసి, లేదా మీరు మీతో కాంటాక్ట్లో ఉన్నా సరే సరిగా మాట్లాడకుండా మిమ్మల్ని అవాయిడ్ అనేది చేస్తున్నారండి ఈ పర్సన్. అవాయిడ్ చేసి సైలెంట్గా ఇక మనం మాట్లాడుకోవద్దు, మనం కలవద్దు అని చెప్పేసి ఈ పర్సన్ మీతో అన్నారు. కొంతమందికి అయితే ఈ పర్సన్ మీ నుంచి అయితే సైలెంట్గా తప్పుకోవాలనుకున్నారు. కొంతమందికి ఆల్రెడీ తప్పుకున్నారు, కొంతమందికి తప్పుకోవాలని అయితే అనుకున్నారు సైలెంట్గా. సో మీది చాలా క్లోజ్ బాండింగ్, మీకైతే ఇంకా ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలని ఉంది. ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకళ్ళు ఎమోషనల్ అండి. సో చాలా ఎండ్ చేసేసారండి మీ పర్సన్ రిలేషన్ని ఎండ్ చేసేసారు. సో ఎండ్ చేసేసి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మీ మధ్య అండర్స్టాండింగ్ లేదు. మీరైతే అన్నీ మనసులోనే పెట్టుకున్నారు. మీరైతే ఏవి చెప్పాలనుకోవట్లేదు మీ ఫ్యామిలీకి కానీ ఎవరికి కూడా ఏం చెప్పాలనుకోవట్లేదు, మనసులోనే పెట్టుకున్నారు. సో మీ పర్సన్ ఏంటంటే మీరు ఎంత చేజ్ చేస్తున్నా, ఎంత మెసేజ్ చేస్తున్నా, ఎంత కాల్ చేస్తున్నా, ఎంత వాళ్ళని చేజ్ చేస్తున్నా, ఎంత వాళ్ళతో మాట్లాడాలని ట్రై చేస్తున్నా వాళ్ళైతే అవాయిడ్ చేయడము, చాలా దూరంగా ఉండడము, ఎండ్ చేసేసేయడము అలాంటివి అయితే చేశారండి వీళ్ళు. సో ఎండ్ చేసేసారు. కొంతమందికి బ్రేకప్ చెప్పేశారు, మనం ఇంకా కలవడం కుదరదు అనడం కానీ, మనం కలవడం ఇంకా జరగదని కానీ అలాంటివి అయితే చెప్పారు. బట్ అలా చెప్పినా కానీ ఇప్పుడు మిమ్మల్ని అయితే స్టక్ ఎనర్జీలో పెట్టారండి వాళ్ళు. మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టారు. అంటే ఎలాంటి యాక్షన్ మీరు తీసుకోలేరనమాట. ఎందుకంటే వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టి మీకు ఏ దారి లేకుండా చేశారు. కాంటాక్ట్లో ఉన్నా సరిగా మీరు వాళ్ళు మీకు సరిగా రెస్పాండ్ అనేది అవ్వట్లేదు. కానీ మీకైతే న్యూ బిగినింగ్ అవ్వాలని ఉంది మీ పర్సన్తో. ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు మీ పర్సన్కి. మీ పర్సన్తో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు. ఒక లేడీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్నారు, అంటే వాళ్ళ మదర్ కావచ్చు, ఎవరైనా సరే, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఒక లేడీ వల్ల మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. ఒక లేడీ వల్ల అయితే మీకు సెపరేషన్ అయితే వచ్చిందండి. ఈ రిలేషన్ బ్రేక్ అయితే అయ్యింది. సో ఇప్పుడు కూడా మీరు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ గురించే ఎదురు చూస్తున్నారు. మీ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవ్వడం గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మాత్రం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారండి కొన్ని రీజన్స్ వల్ల. సో వాళ్ళకి మీ మీద ఇష్టం ఉందా లేదా అని చూద్దాం. మీకైతే ఇష్టం ఉంది, మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు కావాలని. సో ఎందుకో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్ గురించి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు మా వ్యూవర్స్ గురించి?
వాళ్ళైతే ఫుల్ వెయిటింగ్లో ఉన్నారండి. వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు అంటే మ్యారేజ్ ప్రపోజల్స్ మీరు పెట్టుంటే కనుక ఏదో ఒక రకంగా ఫ్యామిలీని ఒప్పించాలని అయితే చూస్తున్నారు. వాళ్ళు కూడా గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు మీతో కలవాలని. ఏదైతే సిచ్యువేషన్స్ మీకు మీ పర్సన్కి మధ్య ఉన్నాయో సో ఆ సిచ్యువేషన్స్ అన్నీ పోయి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్స్ అన్నీ పోవాలి, సిచ్యువేషన్స్ అన్నీ సరిగా అవ్వాలి. ఏదైతే ఇప్పుడు మీ మధ్య ఉన్నాయో అవన్నీ సరవ్వాలి. సో వెయిట్ అయితే చేస్తున్నారండి మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వడం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో చాలా గొడవలు అయితే జరిగాయి మీకు మీ పర్సన్కి మధ్య, కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. సో మీ పర్సన్ది చాలా స్లో ఎనర్జీ అండి, ఎందుకంటే అంత ఫాస్ట్గా తొందరగా స్టెప్ తీసుకోలేరు. చాలా స్లో ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. బట్ వాళ్ళకి కూడా ఏంటంటే మీ మీద ఉన్న ప్రేమ అలాగే ఉంది. మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి వాళ్ళకి. మీరు అంటే చాలా మీ బ్యూటీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. మీ బ్యూటీ వాళ్ళకి గుర్తొస్తూ ఉంది. చెప్పాను కదా కొంతమందికి న్యూలీ స్టార్ట్ అయిన రిలేషన్ అని. చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి అయితే న్యూగా కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్కి మీరు సోల్మేట్ అండి. అంటే అందరికంటే కూడా మీరు కొంచెం మీ పర్సన్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి మీరు మీ పర్సన్కి, మీకు మీ పర్సన్కి ఉన్న మధ్య ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా దూరం అవ్వాలి అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో మళ్ళీ మీ రిలేషన్ బాగుండాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారండి. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు, రిలేషన్ మంచిగా ఉండాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. వాళ్ళు కొంత బాధ అయితే పడుతున్నారండి, ఎందుకంటే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చాలా అంటే చాలా డల్గా కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంది, ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకు కూడా మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, ఇష్టం ఉంది వాళ్ళకు కూడా. బట్ స్టిల్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వర్క్లో అయితే ఫోకస్ చేస్తున్నారండి, వర్క్ మీద చాలా ఫోకస్ పెట్టారు. సో మనీ మైండెడ్ పర్సన్ కూడా కొంతమందికి మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉన్నారు ఇక్కడ మీ పర్సన్స్లో. సో మౌనంగా ఉన్నారండి. వాళ్ళకి ఇష్టమైతే ఉంది, నో బిగినింగ్ చేయాలని అయితే ఉంది, కానీ వెయిటింగ్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. సిచ్యువేషన్స్ మారడం కోసం కొంత టైం అయితే తీసుకున్నారండి, వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మనసులో మీ మీద ప్రేమ ఉంది, స్టేబుల్గా ఈ రిలేషన్ ఇలాగే కంటిన్యూ చేయాలని ఉంది. కానీ బట్ స్టిల్ ఏంటంటే వాళ్ళు ఏమీ కూడా మనసులో అవి ఏమీ బయట పెట్టట్లేదండి, సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి మీకు ఏదైతే మీతో మాట్లాడారో, మీతో ఆర్గ్యుమెంట్స్కి దిగారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారండి. వాళ్ళ బిహేవియర్లో కొంత చేంజ్ అయితే వచ్చింది. వేరే వాళ్ళ ద్వారా అంటే వేరే వాళ్ళ వల్ల ఏ సిచ్యువేషన్స్ వల్ల కావచ్చు, ఆ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ బిహేవియరే చేంజ్ అయింది. మీకు అంతా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, మిమ్మల్ని మాటలంటూ, సో ఆ బిహేవియర్ అయితే వాళ్ళు మీకు చూపించారండి. మీ మీద కోపం చూపించారు, ఈ రిలేషన్ని కట్ చేసుకున్నారు, మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చి కూడా మాట తప్పారు, లైఫ్ లాంగ్ మీతో ఉంటానని కూడా చెప్పి మాట అయితే తప్పారండి. మిమ్మల్ని ఇగ్నోర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మొత్తం అలా లోపలే అణిచిపెట్టుకున్నారు, ఏ ఫీలింగ్స్ కూడా వాళ్ళు చూపించట్లేదు.
ఏంటంటే సడన్గా వాళ్ళు మిమ్మల్ని మోసం అయితే చేశారండి, అది వాళ్ళకు కూడా తెలుసు. ఏంటంటే అంత ప్రేమించి అంత బాగుండి సడన్గా వాళ్ళు ఏంటంటే మీ నుంచి దూరం అయిపోయారు. వాళ్ళు దూరం అయ్యారు కానీ వాళ్ళకైతే బాధగానే ఉందండి. మీ నుంచి దూరంగా వెళ్ళినందుకు వాళ్ళకైతే బాధ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశానన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఎండ్ చేసినందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ చాలామంది ఎండ్ చేసేసారు. సో ఎండ్ చేసినందుకు వాళ్ళకి బాధ అయితే ఉంది, ఎందుకంటే వాళ్ళ మనసులో ప్రేమ ఉంది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వదులుకున్నారు, స్టక్ అయిపోయారు. సో ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అనేది ఆలోచిస్తున్నారండి. వాళ్ళకి అర్థం కావట్లేదు ఎలా బ్యాలెన్స్ చేయాలా అని. బ్యాలెన్స్ చేయాలని ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే బ్లాంక్ అయిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. సో మీ కేరింగ్, మీ ప్రేమ గుర్తొస్తుంది, మీరు సైలెంట్గా ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది టీచర్స్ కనిపిస్తున్నారు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. సో మీ నుంచి మనీ కూడా తీసుకుని ఉండొచ్చండి ఈ పర్సన్. సో ఫ్యామిలీ ఉందండి ఇక్కడ, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కనిపిస్తుంది, మనీ ఇంపార్టెన్స్ ఉంది, మనీ ఎక్కువ కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీని దాటి రాలేరండి. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మీ రిలేటివే అనమాట మీ పర్సన్ కూడా. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తూ ఉందండి మీ మధ్యలో. సో ఫ్యామిలీ వల్ల ఇక్కడ కొంత ప్రాబ్లం అయితే ఉండి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఉంది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ కోసం కానీ ఒక థర్డ్ పర్సన్ గురించి కానీ మిమ్మల్ని అయితే అవాయిడ్ చేశారండి. అవాయిడ్ చేస్తున్నారు కూడా మీ పర్సన్ అవాయిడ్ చేశారు పూర్తిగా. మిమ్మల్ని బాధ అయితే పెట్టారండి, మిమ్మల్ని మోసం చేశారు, ఇగ్నోర్ చేశారు, మాట తప్పారు. అది వాళ్ళకు కూడా తెలుసు. మిమ్మల్ని ఎంత వాళ్ళు బాధ పెట్టారో వాళ్ళకు కూడా తెలుసు. కొంతమంది అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా వాడారు. సో మిమ్మల్ని అయితే బాధ పెట్టారండి, మోసం చేశారు. వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారండి. వాళ్ళ మనసులో ప్రేమ ఉన్నా మీతో కలిసి హ్యాపీగా ఉండాలనున్నా వాళ్ళ వల్ల కావట్లేదు. ఎందుకంటే సిచ్యువేషన్స్ వాళ్ళ హ్యాండ్లో లేదు. సో ఉండాలని ఉంది, బట్ ఏంటంటే వాళ్ళకి అంత డేరింగ్ లేదు. వాళ్ళకి నో బిగినింగ్ చేయాలని ఉంది, నో బిగినింగ్ చేయాలని ఉంది, కానీ వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే సిచ్యువేషన్ వాళ్ళ హ్యాండ్లో లేదు. వాళ్ళు ఏంటంటే అంత డేర్ చేసే క్యాండిడేట్ లా కనిపించట్లేదండి. సో ఎందుకంటే నో బిగినింగ్ చేయాలని ఉంది, మీ మీద ప్రేమ ఉంది, బట్ మీకోసం స్టాండ్ అయితే తీసుకోలేకపోతున్నారు. మీరు ఎంతైతే స్టాండ్గా ఉన్నారో, మీరు ఎంత వాళ్ళ కోసం ఉన్నారో వాళ్ళు అంతగా ఉండలేకపోతున్నారు. వాళ్ళకి ప్రేమ అయితే ఉంది, బట్ ఏంటంటే అది దాటి రాలేకపోతున్నారండి. ఏదైతే ఆ సిచ్యువేషన్స్ ఉందో ఆ సిచ్యువేషన్ చూడంగానే వాళ్ళు ఆ సిచ్యువేషన్స్కి ఆగిపోతున్నారు. ఇంకా వాళ్ళు ముందడుగు వేయలేకపోతున్నారు, ఎలోన్గా ఉంటున్నారు. వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నా ఎంత బాధ ఉన్నా లోపలే పెట్టుకొని మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళ కన్ఫ్యూజన్గా ఉంది. బట్ ఏంటంటే ఏదో రకంగా ఈ రిలేషన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే కొంత మెచ్యూరిటీ కూడా లేనట్టుందండి. అంటే కొద్ది తెలివి, మీ అంత మెచ్యూర్గా ఆలోచించే ఒక మైండ్ సెట్ వీళ్ళది కాదు. సో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా అనగానే వాళ్ళకి భయపడిపోవడం, థర్డ్ పర్సన్కి భయపడిపోవడము, సొసైటీ గురించి ఆలోచించడము, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళు అందుకని వాళ్ళు ఒక ముందు అడుగు వేయాలంటే వాళ్ళు తొందరగా స్టెప్ తీసుకోలేరనమాట. సభ అంటే 6 నెలలు అంటారు కదా, ఆ టైప్ మనిషి. ఎందుకంటే తొందరగా యాక్షన్ తీసుకోలేరు, తొందరగా ఆలోచించలేరు, ఏదైనా సరే ఒక డేర్ డిసిషన్ అనేది వీళ్ళు తీసుకోలేరు, ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉంటూ ఉంటారనమాట వీళ్ళు. సో దానివల్ల ఎండ్ చేసేసారండి, ఎండ్ చేసేసారు. బట్ ఏంటంటే ఇంకా మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అనేది ఆలోచన అయితే ఉన్నారు, కానీ వాళ్ళకి అంత ధైర్యం అయితే ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళకి మీరు బాగా నచ్చారు, మీరు మనసుకి నచ్చిన వ్యక్తి, వాళ్ళకి వాళ్ళు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు మీతో. సో మీతో ఫిజికల్గా కూడా కొంతమంది కలిసి ఉండొచ్చు, కొంతమందికి ఫిజికల్ ఉండకపోయినా కొంతమందికి అయితే ఉండి ఉండొచ్చు. సో మీతో అయితే రిలేషన్ అయితే బాగుంది వాళ్ళకి. బట్ అంత ఏంటంటే అంత ఒక రైట్ టైం కోసం అయితే చూస్తున్నారండి. వాళ్ళకి తగ్గ పర్సన్ మీరు అని వాళ్ళకి తెలుసు. ఒక మంచి టైం కోసం అయితే చూస్తున్నారు. వాళ్ళు రావడానికైతే టైం అయితే పడుతుందండి, ఎందుకంటే చాలా స్లో ఎనర్జీ ఉంది. మీ మీద ప్రేమ ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే వాళ్ళు ఆగిపోతున్నారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎనర్జీ బాగుంటే తప్ప వాళ్ళు యాక్షన్ తీసుకోలేరు. వాళ్ళు యాక్షన్ తీసుకోవటానికి కూడా చాలా టైం అయితే పడుతుందండి, ఎందుకంటే చాలా స్లో ఎనర్జీ ఉంది. ఇక్కడ భయపడుతున్నారు, మీ మీద ప్రేమ ఉన్నా కూడా వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు కొన్ని రీజన్స్ వల్ల. ఓకేనా? సో టైం అయితే పడుతుంది. క్లైమ్ అయితే చేసుకోండి. 1111 అని కామెంట్లో పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much.